నమస్కారం ఫ్రెండ్స్, ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ పంపిణీకి సంబంధించి మరో ముఖ్యమైన అప్డేట్ అయితే వచ్చేసింది. ముఖ్యంగా చూస్తే ఈ నెల రేషన్ పంపిణీలో అయితే కనుక అనేక సరుకులు అయితే ఎక్కువగా ఇచ్చే అవకాశం ఉంది. అంటే గతంలో ఉన్న ప్రభుత్వం కంటే ఈసారి ప్రభుత్వం అయితే కనుక మరిన్ని రేషన్ సరుకులు అయితే ఇచ్చే అవకాశం ఉందని చాలామంది అయితే ఎదురు చూస్తున్నారు. అటువంటి వారందరికీ సంబంధించి ఒక షాకింగ్ అప్డేట్ అయితే వచ్చింది. ఈసారి కూడా సరుకులన్నీ ఇవ్వటం లేదు. సో దానికి సంబంధించి ఎందుకు ఇవ్వటం లేదు, కారణం ఏమిటి, మరి ఎప్పటి నుంచి ఇస్తారు అని కంప్లీట్ డీటెయిల్స్ ఈ వీడియోలో అయితే తెలుసుకుందాము. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా ఒక లైక్ చేయండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్నీ కూడా ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా మీకు ప్రతిరోజు కూడా అప్డేట్స్ ద్వారా తెలియచేయడం జరుగుతుంది. సో ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ముఖ్యంగా చూస్తే ఏపీలో కొత్త ప్రభుత్వం అయితే కొలువుతీరింది కాబట్టి అనేక కీలక నిర్ణయాలు, అంతేకాకుండా పథకాలకు సంబంధించి అంటే గత ప్రభుత్వం ఇచ్చిన పథకాలకు సంబంధించి అనేక మార్పులు అయితే చేస్తున్నారు. అలాగే అర్హతలు, అప్లై చేసుకునే విధానాలు అన్నీ కూడా మారుస్తున్నారు. సో ఈ పద్ధతులకు సంబంధించి కొత్త కొత్త రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ తీసుకొస్తున్నారు కాబట్టి ప్రతిరోజు ప్రభుత్వం సంబంధించి ఎటువంటి నిర్ణయాలు తీసుకుంటున్నారు, ఏంటి, ఏ విధంగా మళ్ళీ మార్పులు అయితే చేస్తున్నారని అప్డేట్స్ అన్ని డైలీ మన ఛానల్ ద్వారా మీకు అయితే తెలియచేయడం జరుగుతుంది. సో వెంటనే ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే బెల్ ఐకాన్ ఆప్షన్ అయితే ఎంచుకోవడం మర్చిపోకండి. వివరాల్లోకి వెళ్ళిపోదాం. ఏపీ రేషన్కి సంబంధించి మరో ముఖ్యమైన అప్డేట్ అయితే వచ్చేసింది. మనందరూ చూసుకున్నట్లయితే కనుక గతంలో రేషన్ పంపిణీ చూసుకున్నట్లయితే బియ్యంతో పాటుగా కందిపప్పు, అలాగే పంచదార, నూనె ప్యాకెట్లు, ఒక్కొక్కసారి మరికొన్ని సరుకులు అయితే కనుక యాడ్ చేసేస్తూ ఉండేవారు. అలాగే గత టీడీపీ ప్రభుత్వ హయాంలో అయితే కనుక సంక్రాంతికి లేదా రంజాన్కి, క్రిస్మస్కి కూడా ప్రత్యేక కానుకలు అయితే ఉచితంగా పంపిణీ చేస్తూ వచ్చి ఉండేవారు. అయితే ఇంతకు ముందున్న వైసీపీ ప్రభుత్వంలో అయితే కనుక కేవలం రేషన్ సరుకుల్లో చూసుకున్నట్లయితే బియ్యం, కందిపప్పు, పంచదార ఇచ్చేవారు. గత కొద్ది నెలలుగా చూసుకున్నట్లయితే చాలా ప్రాంతాల్లో కందిపప్పు కానీ పంచదార కానీ దొరకటం లేదు. కేవలం రేషన్ బియ్యం మాత్రమే ఇస్తున్నారు. అది కూడా కేంద్ర ప్రభుత్వమే పంపిణీ చేస్తుందని అయితే కేంద్ర ప్రభుత్వం చెప్తుంది. ఎందుకంటే కరోనాకు సంబంధించి మేము ఏదైతే ఉచిత రేషన్ పెట్టామో అది మాత్రమే పంపిణీ చేస్తూ వస్తూ వస్తూ ఉన్నారు. సో ఇప్పుడైతే కనుక ఏపీలో ప్రభుత్వం మారింది, కూటమి ప్రభుత్వం అయితే అధికారంలోకి వచ్చింది. సో ఇక్కడ నుంచి అయితే కనుక మిగిలిన సరుకులు అయితే ఇచ్చే అవకాశం ఉంది. అంటే బియ్య రేషన్ బియ్యంతో పాటుగా కందిపప్పు, పంచదార, అదేవిధంగా నూనె ప్యాకెట్లతో పాటు రాగులు, జొన్నలు కూడా ఇచ్చే అవకాశం ఉన్నట్లుగా మొన్నటి వరకు అయితే వార్తలు వచ్చాయి. అయితే ఈసారి రేషన్ పంపిణీలు అంటే జూలై ఒకటి నుంచి ఇచ్చే రేషన్ పంపిణీకి సంబంధించి ముఖ్యమైన అప్డేట్ అయితే వచ్చింది. ఈసారి రేషన్ పంపిణీలో ఎటువంటి సరుకులు ఇవ్వటం లేదు, కేవలం బియ్యం మాత్రమే ఇవ్వబోతున్నారు. ఎందుకు ఏమిటని చూసుకున్నట్టయితే కనుక మనందరికీ తెలుసు, పౌర సరఫరాల శాఖ మంత్రిగా అయితే కనుక జనసేన తరపు నుంచి నాదెండ్ల మనోహర్ గారు అయితే కనుక ఈ మంత్రిత్వ శాఖ అయితే తీసుకోవడం జరిగింది. ఆయనకి మంత్రిత్వ శాఖ కేటాయించారు. కేటాయించిన వెంటనే ఆయన అయితే కనుక పనిలోకి దిగిపోయారు. చాలా ప్రాంతాల్లో తనిఖీలు అయితే స్టార్ట్ చేశారు. ఏదైతే ఈ రేషన్కి సంబంధించి గోడౌన్స్ ఉంటాయో, ఈ సరుకులు ఎక్కడెక్కడ అయితే ప్యాక్ చేసి ఉన్నాయో అన్నీ కూడా కరెక్ట్గా తూకాలు ఉన్నాయా లేదా అని రేషన్కి సంబంధించి మొత్తం చెకింగ్లు అయితే కనుక తనిఖీ అయితే చేపట్టారు. చాలా ప్రాంతాల్లో రేషన్కి రేషన్ పంపిణీలో ఇచ్చే సరుకుల ప్యాకెట్లలో అయితే కనుక యాభై గ్రాముల నుంచి వంద గ్రాముల వరకు కూడా తూకంలో తేడాలు అయితే రావడం జరిగింది. ఈ సరుకు అంతా కూడా చాలా వరకు కూడా వెనక్కి అయితే పంపించేస్తున్నామని అప్పుడే ప్రకటించారు. సో ఇప్పుడు దీనికి సంబంధించి అప్డేట్ చూస్తే పౌర సరఫరాల సంస్థ జిల్లాలో రేషన్ అలాగే ఐసిడిఎస్ నిమిత్తం సరఫరా చేస్తున్న పంచదార, కందిపప్పు వీటితో పాటుగా నూనె ప్యాకెట్లు పలు రకాల నిత్యావసరాలు పంపిణీ చేస్తుంది. అయితే పంచదార, కందిపప్పు తూకాల్లో తేడాలు గమనించిన కూటమి ప్రభుత్వం గత వైసీపీ ప్రభుత్వంలోని కాంట్రాక్టర్లపై కేసులు పెట్టడంతో పాటు ఎక్కడెక్కడ ఈ సరుకు ఉందో ఆ సరుకు అన్ని కూడా జిల్లాల నుంచి తిరిగి స్వాధీనం చేసుకుంటుంది. అంటే తూకాల్లో తేడా వచ్చిన సరుకు అంతా కూడా తిరిగి స్వాధీనం చేసుకుంటుంది. జిల్లాలో చూసుకుంటే నూట ఇరవై నాలుగు టన్నుల, అంటే కేవలం ఒక్క తూర్పుగోదావరి జిల్లా చూసుకున్నట్లయితే నూట ఇరవై నాలుగు టన్నుల పంచదారను తిరిగి వెనక్కి పంపించేశారు. అంటే ఎవరైతే కాంట్రాక్టర్లు ఇచ్చారో ఆ కాంట్రాక్టర్లు అందరికీ కూడా తిరిగి సరుకు అంతా కూడా వెనక్కి పంపించేసేశారు. అలాగే కందిపప్పు, కొన్ని చోట్ల కందిపప్పు కూడా తేడా ఇంచుమించుగా ఆ తూకంలో కూడా తేడా ఉండడంతో వాటిని ఆ ప్యాకెట్స్ అన్నింటిని కూడా స్వాధీనం చేసుకుని ఎవరైతే సప్లై చేశారో ఆ కాంట్రాక్ట్ మీద ఆ కాంట్రాక్టర్ మీద కేసు నమోదు చేయడమే కాకుండా మొత్తం ఆ కందిపప్పు కూడా వెనక్కి పంపించేయడం జరిగింది. సో జూలై నెలలో ఇచ్చే రేషన్ పంపిణీలో కేవలం బియ్యం మాత్రమే ఇస్తారు, ఇక ఎటువంటి సరుకు అయితే ఎవరు. మరి ఈ నష్టపోయిన సరుకు ఎప్పుడు ఇస్తారు అని చూసుకున్నట్లయితే ఆగస్టు నెలలో రెండు నెలల సరుకు కూడా ఒకేసారి అయితే పంపిణీ చేయబోతున్నారు. అంటే జూలై నెలలో ఇవ్వాల్సిన పంచదార, కందిపప్పు కూడా రెండు కలిపి ఆగస్టు నెలలో రెండు నెలల సరుకు కూడా ఇవ్వబోతున్నారు. ఎందుకని చూసుకుంటే ఇప్పుడు వచ్చిన ఈ ఏదైతే రేషన్ ప్యాకెట్స్ ఉన్నాయో ఇవన్నింటిలో కూడా వెయిటేజ్ తేడా ఉందంటే బరువు అయితే తేడా ఉంది. వంద గ్రాముల నుంచి యాభై నుంచి వంద గ్రాముల వరకు కూడా ప్రతి ఒక్క రేషన్ లబ్ధిదారుడు నష్టపోతున్నారనే ఉద్దేశంతో ఆ సరుకు అంతా కూడా స్వాధీనం చేసుకుని కాంట్రాక్టర్లు తిరిగి వెనక్కి పంపించడమే కాకుండా తిరిగి వారి మీద కేసు అయితే కూడా నమోదు చేశారు. సో ఇప్పుడు మళ్ళీ కొత్త సరుకు అయితే తెప్పించి ఇవ్వాలి అంటే కనుక జూలై నెలలో అయ్యే అవకాశం లేదు కాబట్టి ఆగస్ట్ నెలలో జూలై నెలది అలాగే ఆగస్ట్ నెలది కలిపి రెండు నెలల సరుకు ఒకేసారి అయితే పంపిణీ చేస్తామని చెప్తున్నారు. సో ఇది ఫ్రెండ్స్ అప్డేట్ రేషన్ సంబంధించి. అదేవిధంగా కొంతమందికి రేషన్ అయితే కనుక ఇంటింటికి సప్లై కూడా ఆపారు. కేవలం వారు రేషన్ షాపుల్లోనే తీసుకోవాల్సి ఉంటుంది. ఎక్కడ అని చూసుకున్నట్లయితే ఏదైతే గిరిజన ప్రాంతాల్లో నివసించే ప్రజలు ఉంటారో అటువంటి వారందరికీ కూడా ఈ ఎండియు వాహనాలు అంటే ఇంటింటికి తెచ్చే వాహనాల ద్వారా రేషన్ పంపిణీ అయితే నిలిపివేశారు. ఈ నెల నుంచే జూలై ఒకటి నుంచి వారందరూ కూడా రేషన్ షాపుల ద్వారా తీసుకోవాలని చెప్తున్నారు. ముఖ్యంగా ఎందుకు అని చూస్తే చాలా వరకు కూడా ఈ వేలి ముద్రలు అవి వేసుకునే పద్ధతిలో ఆ గిరిజన ప్రాంతాలు, అటవీ ప్రాంతాల్లో ముఖ్యంగా సిగ్నల్స్ అయితే ఉండక వాళ్ళు గంటల తరబడి ఈ రేషన్ వెహికల్ వచ్చినప్పటికీ కూడా రేషన్ వెహికల్ దగ్గర గంటల తరబడి నిలబడి అక్కడ రేషన్ అయితే తీసుకోవాల్సి వస్తున్న పరిస్థితి అయితే ఏర్పడింది. ముఖ్యంగా సిగ్నల్స్ ఉండక ఈ బయోమెట్రిక్ సిస్టమ్ అవ్వక చాలామంది అయితే సమస్య ఎదుర్కొంటున్నారు. కాబట్టి పాత పద్ధతిలో రేషన్ షాపుల దగ్గర అయితే కనుక ఇస్తాము. అక్కడ మూసివేసిన ఈ ఇంచుమించుగా రెండు వందల పైగా రేషన్ షాపులను అయితే మన అన్ని డిపోలను కూడా తిరిగి పునరుద్ధరిస్తాము, అన్నీ కూడా తిరిగి ఓపెన్ చేస్తాము. తిరిగి రేషన్ షాపుల వద్ద మీరు మీకు అలవాటైన పాత పద్ధతిలో రేషన్ అయితే తీసుకునేటట్టుగా అయితే కనుక ఏర్పాటు చేస్తున్నారు. సో గిరిజన ప్రాంతాల్లో ఇంటింటికి రేషన్ అయితే నిలిపివేయడం జరిగింది. సో ఇది ఫ్రెండ్స్ అప్డేట్. వీడియో వస్తే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి.